Hi friends, welcome back to our channel smart family. ఈరోజు అయితే నా స్టైల్లో చింత చిగురు పప్పు అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక కప్పు దాకా పప్పుని కడిగి ఒక కుక్కర్లోకి అయితే తీసుకున్నాను. అందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి, ఇంకా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, ఇంకా చింత చిగురు ఆకుని వేసుకోవాలి. ఇప్పుడు అదే దాంట్లోకి తెల్ల గర్జల కూరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఇదే దాంట్లోకి ఒక రెండు మూడు వంకాయలని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడకనిచ్చి ఇప్పుడు ఆ పప్పునైతే రుబ్బుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం ఆ పప్పులోకి తాలింపునైతే పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని అందులోకి త్రీ నుండి ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అందులోకి ఫోర్ నుండి ఫైవ్ ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. హాఫ్ టేబుల్ స్పూన్స్ దాకా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక రెండు నుండి మూడు రెమ్మల వరకు కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ తాలింపుని మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
తాలింపు వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి ఫైవ్ మినిట్స్ దాకా ఉడి ఉడికించుకోవాలి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా చింతాకు పప్పు అయితే రెడీ.